Hi అండి, welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం ఎస్బీఐ ఇంటర్నెట్ బ్యాంకింగ్లో యూజర్ నేము అలాగే పాస్వర్డ్ మర్చిపోతే ఏ విధంగా క్రియే కొత్తది క్రియేట్ చేసుకోవాలి లేదా ఏ విధంగా రికవరీ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. దాని ద్వారా నేను పెట్టే వీడియోలు మీకు త్వరగా నోటిఫికేషన్ వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీకు ఏమైనా సందేహాలు కానీ డౌట్ కానీ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇకపై వీడియోలోకి వెళ్ళినట్లయితే మనం ఫస్ట్గా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఓపెన్ చేసుకొని ఇక్కడ పర్సనల్ బ్యాంకింగ్ అని ఉంది కదా, దాంట్లో దానిలో లాగిన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ కంటిన్యూ టు లాగిన్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నాక ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేయమని వస్తుంది. మనం మొదటగా యూజర్ నేమ్ మర్చిపోతే ఏ విధంగా రికవర్ చేయాలని చూద్దాము. ఇక్కడ పక్కన forgot user name or login password అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఒక పాపప్ రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఫర్గట్ my login password అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనం లాగిన్ లాగిన్ పాస్వర్డ్ మర్చిపోయామా, యూజర్ నేమ్ మర్చిపోయామా, లేకపోతే కొత్తగా పాస్వర్డ్ క్రియేట్ చేస్తున్నామా, యూజర్ ఐడి క్రియేట్ చేస్తున్నామా అనేది ఉంటుంది. ఇక్కడ మనం ఫర్గట్ యూజర్ నేమ్ మర్చిపోయాము కాబట్టి ఫర్గట్ యూజర్ నేమ్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా పేజీ రావడం జరుగుతుంది. ఇక్కడ మొదటగా సిఐఎఫ్ నెంబర్ అని ఉంటుంది. అంటే ఈ సిఐఎఫ్ నెంబర్ అనేది మనకు బ్యాంక్ వారు ఇచ్చే పాస్బుక్లో అకౌంట్ నెంబరు, సిఐఎఫ్ నెంబరు రెండు ఇవ్వడం జరుగుతుంది. అందులో ఉన్న సిఐఎఫ్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. అలాగే కింద మీ యొక్క కంట్రీ, కింద మీ రిజిస్టర్ మొబైల్ నెంబరు, క్యాప్చాని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి కింద సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. చేసినట్లయితే అయితే ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి కింద ఉన్న సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మన యూజర్ నేమ్ అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా యూజర్ నేమ్ రావడం జరుగుతుంది అనమాట. దీన్ని మనం సేవ్ చేసుకోవచ్చు. అలాగే ఈ విధంగా యూజర్ నేమ్ అనేది మనం రికవరీ ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం పాస్వర్డ్ మర్చిపోతే ఏం చేయాలనేది చూద్దాము. దానికోసం మళ్ళీ ఇదిగో ఇలాగే ఇక్కడ forgot user name login password ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మళ్ళీ ఇందాకట్లాగా ఒక పాపప్ రావడం అయితే జరుగుతుంది. ఇందాక మనం ఇక్కడ యూజర్ని ఫర్గాట్ యూజర్ నేమ్ అని కొట్టాం కదా, ఇక్కడ నొక్కాం కదా, ఇప్పుడు ఫర్గాట్ my login password మీద సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. చేసినట్లయితే ఇక్కడ యూజర్ నేము అడుగుతుంది. ఇందాక రికవర్ చేసాం కదా, అక్కడ యూజర్ నేము ఇక్కడ ఎంటర్ చేయాలి. అలాగే కింద account number, country, register mobile number, అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, బ్యాంకులో ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే ఎంటర్ చేయాలి. కింద ఉన్న క్యాప్చర్ని ఒకసారి మళ్ళీ ఎంటర్ చేయాలి. క్యాప్చర్ ఎంటర్ చేసి కింద సబ్మిట్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మనకు ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి కన్ఫర్మ్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నట్టయితే ఇక్కడ మూడు ఆప్షన్స్ రావడం జరుగుతుంది. Using using A T M card details, using profile password, reset your login password with branch associate. Using A T M card అంటే మీ యొక్క ఏటీఎం కార్డు ద్వారా మనం పా పాస్వర్డ్ అనేది రికవరీ చేయొచ్చు. అలా లేదా మీ ప్రొఫైల్ పాస్వర్డ్ ద్వారా అయినా చేసుకోవచ్చు, లేదా బ్రాంచ్ ఆఫీసర్ ద్వారా కూడా చేసుకోవచ్చు అనమాట. మనం నేనైతే ఏటీఎం ద్వారా సెలెక్ట్ చేస్తున్నాను. సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ సబ్మిట్ కొట్టిన తర్వాత ఇక్కడ మీ పాత ఏటీఎం కార్డులు, ప్రజెంట్ యాక్టివ్లో ఉన్న కార్డులు రెండు చూపిస్తాయి. ఇక్కడ యాక్టివ్ కార్డు సెలెక్ట్ చేసుకొని కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత కార్డుకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయమని వస్తుంది. ఫస్ట్గా ఏటీఎం కార్డు హోల్డర్ నేము, అలాగే card validity date, month month and year, అలాగే ఏటీఎం మీ యొక్క ఏటీఎంకి క్రియేట్ చేసినటువంటి పిన్ను ఎంటర్ చేసి తర్వాత క్యాప్చాని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేశాక ఈ విధంగా సక్సెస్ అని రావడం జరుగుతుంది. దాన్ని ఏమాత్రం కదిలీయకూడదు. పేజ్ అనేది ఆటోమేటిక్గా రీఫ్రెష్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా రీఫ్రెష్ అయ్యి ఎంటర్ న్యూ లాగిన్ పాస్వర్డ్ అని వచ్చింది కదా, ఇక్కడ మనం కొత్త పాస్వర్డ్ అనేది ఇవ్వ ఇవ్వవలసి ఉంటుంది. అలాగే confirm new password login password ఉంది కదా, ఇంకోసారి ఆ పాస్వర్డ్ మళ్ళీ ఎంటర్ చేయాలి. అలా రెండు ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసినట్టయితే your login password has been reset successful అని వస్తుంది. ఇప్పుడు పాపప్ క్లోజ్ చేసి ఇక్కడ user name, password, captcha enter చేసినట్లయితే అకౌంట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. User name, password, captcha enter చేసి లాగిన్ మీద కొట్టగానే మనకు రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఇది ఇలా ఓటీపీ ఎంటర్ చేయమని వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ మీద కొట్టినట్లయితే మనకు పేజ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఎస్బీఐ యొక్క యూజర్ నేము మరియు పాస్వర్డ్ని మర్చిపోయినట్లయితే రికవరీ చేసుకోవచ్చు, లేదా కొత్త పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.